Covid మళ్ళీ మొదలైందా? కరోనా వేవ్ రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతుంది. మూడు రోజుల క్రితం దేశంలో ఆరు యాక్టివ్ కేసులుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఇద్దరు మరణించారు. ఒకరు తెలంగాణలో మరణించారు, మరొకరు ఆంధ్రప్రదేశ్లో మరణించారు. దీనికి సంబంధించి గాంధీ హాస్పిటల్ సూపరింటెండెంట్ ఒక నివేదికను అందజేశారు. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇద్దరు చనిపోయినట్లుగా నిర్ధారించారు. ఒకరు తెలంగాణ వ్యక్తి కాగా మరొకరు ఆంధ్రప్రదేశ్ వ్యక్తి. covid రోజు రోజుకు పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ మాస్క్ ధరించాలి. ఇప్పటికే షాపింగ్ మాల్లకి మాస్కులు ఉంటేనే అలో చేయాలని చెప్పారు. ప్రజలు కూడా మాస్కులు పెట్టుకొని తిరుగుతున్నారు. చాలామంది అవగాహన రహితంగా లైట్ తీసుకుంటున్నారు. ఇది యూట్యూబ్లో క్రియేట్ చేసినటువంటి ఏదో న్యూస్ అనుకుంటున్నారు, కాకపోతే ఇది ఖచ్చితంగా covid వేవ్ అయితే పెరుగుతోంది. దీనికి సంబంధించి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, మాస్క్ ధరించాలి. covid లాక్డౌన్లో ఎలాగైతే మనం వ్యవహరించామో, ఎలా ఉన్నామో అదే విధంగా ఉండాలి. ఈ రాబోయే ఎండాకాలంలో ఈ మహమ్మారి విజృంభించే అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా అందరూ covid జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అయితే యునెస్కోకు చెప్పింది. అలాగే గాంధీ హాస్పిటల్కి సంబంధించి సూపరింటెండెంట్ కూడా ఈ విధంగా చెప్పారు. రెండు మరణాలు జరిగినాయి, అటు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు మరణాలు అని చెప్పడం జరిగింది. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి గాంధీ హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా తెలపడం జరిగింది.